ఓకే అంటే వచ్చేస్తారంట. వచ్చేయమన్నా వచ్చేయమంటారా? నేను ఎందుకు? చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కేశినేని శివనాథ్ చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి. కేశినేని శివనాథ్ చిన్ని గారి నాయకత్వం. సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి చిన్ని గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత. సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర. కేశినేని శివనాథ్ చిన్ని గారికి మన ఓటు ముద్ర, కేశినేని శివనాథ్ చిన్ని గారికి మన ఓటు ముద్ర. సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర.
ఇవాళ ప్రపంచంలో ప్రపంచం మెచ్చిన నాయకుడు, దేశంలో ఒకరిద్దరిలో ఉన్న గొప్ప నాయకుడు, మా అందరికీ మార్గదర్శి అయిన మా నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం నాయకులు కార్యకర్తల తరపున వారికి ఘనంగా మా జన్మదినం వేడుకలు తెలిపి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఇవాళ మన రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన ఎన్నో పదవులు చూశారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం వారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవశ్య ఆవశ్యకత ఎంతో ఉంది. వచ్చే జన్మదినం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆదర్శ దేశంలోనే రాబోయే రెండు మూడు సంవత్సరాల సమయంలో అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ నిలబడుతుంది అనడంలో అతిశయోక్తి ఏమీ లేదు. తప్పకుండా మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజులు వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా ముఖ్యమంత్రిగా చూసుకుని ఆనందంగా గడుపుకోవాలి మా కేటర్ అందరూ కూడా అందరం అనుకున్నాం. తప్పకుండా మేమందరం ఆయన ఆధ్వర్యంలో నడిచే తెలుగుదేశం కుటుంబం, వారు చే నేర్పిన క్రమశిక్షణ, వారు నేర్పిన ప్రజలతో అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల్లో సేవ చేయాలని మా అందరికీ వారు చేసే ఒక్క వారు వారు చేసే ఆదేశాలు మేమందరం నాయకులం కార్యకర్తలు తూచా తప్పకుండా పాటిస్తున్నాం. అటువంటి మహనీయుడి వారసులుగా మేమంతా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం.
వారు మరొక వంద సంవత్సరాలు ఉండి ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని మా అందరి కోరిక. తప్పకుండా అందరి తరపున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ జిల్లా ప్రజల తరపున వారికి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటం అయింది. Thank you.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.